హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravitha Diaries. ఈరోజు వచ్చేసి మనం pesalu molakalu తింటారు కదా చాలామంది. సో ఇది ఇట్లా మనం ఎలా చేసుకోవచ్చో చెప్పుకుందాం. అండ్ అలాగే ఈ pesalu వచ్చేసి మా పొలంలో పండించినవి అనమాట. సో మనం ఈ పెసలను నీట్గా వాష్ చేసుకొని 8 గంటల పాటు నానబెట్టుకోవాలన్నమాట ఈ పెసలని. చూడండి, నానబెట్టుకున్నాక మనం ఒక మెత్తటి ఆ క్లాత్ని తీసుకోవాలి.
ఇలాంటి వైట్ క్లాత్ తీసుకోవాలి.
చూపిస్తున్నాం కదా, ఆ క్లాత్లో వేసుకోవాలి. ఆ క్లాత్లో వేసుకుని ఈ పెసలు అనేది గట్టిగా కట్టుకోవాలన్నమాట.
కాటన్ క్లాత్ అయితే బాగుంటుంది.
ఇప్పుడు ఫోటో
ఆగాగు, కదపకు, అట్లాగే ఉంచు ఫోన్.
ఈ pesalu, molakethina pesalu తింటే చాలా అంటే చాలా ఆరోగ్యానికి మంచిదన్నమాట. గుండెకి ప్రాబ్లం ఉన్న వాళ్ళు అండ్ అలాగే హెల్తీగా ఉండడానికి కూడా తింటారు. మార్నింగ్ టిఫిన్ బదులు ఇవే తింటారు చాలామంది వరకు. సో చూస్తున్నారు కదా, గట్టిగా కట్టుకున్నాక మనం 1 డే అయినా పెట్టుకోవచ్చు, 2 డేస్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. 1 డేకి అయితే కొంచెం వస్తుంది మొలక.
కదపకమ్మా, అట్లాగే
ఈ మనము కొంచెం కట్టుకున్నాక కొంచెం నీళ్ళు చల్లుకుంటే, మేమైతే 2 డేస్ ఉంచాము.
ఇలా గట్టిగా ముడి వేసేసుకోవాలన్నమాట.
తర్వాత చూడండి
2 రోజుల తర్వాత Open చేసి చూసుకుంటే
2 డేస్కి ఎలా వచ్చాయో molakalu. అలాగే ఈ molakalu తింటే లావుగా ఉన్న వాళ్ళు, అలాగే ఎక్కువ పొట్ట ఉన్న వాళ్ళు, కొవ్వు ఉన్న వాళ్ళు తింటారు కదా, అవి కొంచెం హెల్తీగా ఉండడానికి అండ్ అలాగే జీర్ణాశయం మెరుగుదల అవడానికి కూడా ఎక్కువ మంది మార్నింగ్ టైం తింటారు.
ఇదిగో చూడండి ఎంతలా మొలకలు వచ్చేస్తున్నాయో దగ్గర చూడు.
చాలా మంచిదన్నమాట హెల్త్కి. అలాగే చూస్తున్నారు, 2 డేస్కి భలే పెద్ద మొలకలాగా వచ్చింది కదా.
ఈ ఎత్తు నాకు చాలా ఇష్టం తెలుసా
సో మనం ఇవి ఉట్టిగా కాకుండా
అలాగే వదిలి.
అమ్మ.
మనము దీనిలోకి క్యారెట్ అండ్ బీట్రూట్ కూడా వేసుకుని తినొచ్చు.
ప్లేట్ చూపించు, ప్లేట్ చూపించు, ప్లేట్ చూపించరా.
కొంతమంది అయితే కీర దోసకాయ కూడా తింటారన్నమాట.
అమ్మ, ఈ ఎత్తు నాకు చాలా ఇష్టం. ఈ స్కూల్కి పెడతావా?
పెడతాను.
చూడండి, ఎర్లీ మార్నింగ్ ఇంకా టిఫిన్ బదులు ఇవి తినండి.
ఇలా తీసేసుకుంటే చూపించుకున్నా
అలాగే మీ ఇంట్లో మీరు కూడా తినొచ్చు. అలాగే మన పిల్లలకు కూడా
ఇది లైట్.
నో
పెట్టవచ్చు అనమాట. సో మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe and like and comment and please support me.
వీటిపైన కొద్దిగా Carrot ముక్కలు చిన్న చిన్నగా కోసేసుకుని
And అలాగే మన ఛానల్ ఫుల్ వీడియో కూడా ఉంది, ఒకసారి చూడండి, సపోర్ట్ చేయండి.
తింటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
మన వీడియోస్ ఇంకా ముందు ముందు వస్తూ ఉంటాయి. Bye bye, thank you so much.